జై గోమాత.
జై గోమాత.
ఈరోజు మనము కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గోమహా పాదయాత్ర జరిగే క్రమంలో శ్రీ బాలకృష్ణ గురుస్వామి ఆధ్వర్యంలో దాదాపు నలభై ఐదు వందల కిలోమీటర్లు పదమూడు రాష్ట్రాలలో మహాపాదయాత్ర జరుగుతుంది. ఎందుకనగా గోమాతను జాతీయ ప్రాణిగా గుర్తించాలనే, అలాగే గోమాతను యొక్క రక్షణ చట్టాలు అయితే ఏమైతున్నాయో కఠినంగా అమలు చేయాలని ఈ సందర్భంగా కోరుతూ అనేక గోమా ఉద్యమాలు జరిగాయి. గతంలో కూడా యాదాద్రి వరకు, అలాగే మన తిరుపతి వరకు అనేక గోప మహాయాత్రలు కూడా పాదయాత్రలు జరిగినాయి. ఆ సందర్భంలో మేము పాల్గొనలేకపోయాము. ఈరోజు మనము బాలకృష్ణ గురుస్వామి గారితో కలిసి గోమహాపాదయాత్రలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మా ఆత్మీయ బంధువు శ్రీమత్ శ్రీ చీమర్ల శ్రీనివాసరెడ్డి గారు, మధ్యతరగతి రైతు కూడా, మన బా దాస్పల్లి గ్రామస్తుడు, తెలకపల్లి మండలము, నాగర్ కర్నూలు వాస్తవ్యులు మాతో కలిసి, మేము కూడా వారితో కలిసి ఆత్మీయంగా గోమహా పాదయాత్రలో కొద్ది కిలోమీటర్లు నడవడం జరిగింది, పాదయాత్ర చేయడం జరిగింది. ఈ సందర్భంగా గో ప్రచారక సేవా సమితి ఆధ్వర్యంలో మన ఫౌండర్ చైర్మన్ గారైన తడకమల్ల కరుణాకర్ గుప్తా గారి సారథ్యంలో భాగ్యనగర విభాగ కన్వీనర్ దాచపల్లి దేవేంద్ర గుప్తా అనే నేను, అలాగే కొత్తపేట డివిజన్ ప్రెసిడెంట్ అయిన శ్రీ సగాల పురుషోత్తం గుప్తా గారు కూడా ఈ గోమా పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. అయ్యప్ప స్వామి టెంపుల్లో ఈ నుంచి ప్రారంభమైన ఈ మహా టెంపుల్ అది మహాపాదయాత్ర మన పుష్పగిరి పీఠాధిపతి జగద్గురు శ్రీ విద్యాశంకర భారతీ స్వామి వారి యొక్క దీవెనలతో ముందుకు సాగింది. ఈ సందర్భంగా ఈ గోమహాపాదయాత్రలో పాల్గొన్న మా ఆత్మీయ బంధువు, మధ్యతరగతి రైతు బిడ్డ గోబంధువు శ్రీ చీమర్ల శ్రీనివాసరెడ్డి గారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారాలండి. ఈరోజు హైదరాబాద్లో ఉప్పల్ అయ్యప్ప టెంపుల్ నుండి, చౌటుప్పల్ అయ్యప్ప టెంపుల్ నుండి మహాగో గో గో పాదయాత్ర గురించి గురుస్వాములు రావడం జరిగింది.
చౌటుప్పల్
వారి ఎంబడి పాదయాత్రకు నేను నాగర్ కర్నూలు నుండి రావడం జరిగింది. వారి ఎంబడి మేము ఐదారు కిలోమీటర్లు నడవడం జరిగింది. వారి ఆశీస్సులు గో సంరక్షణే ఈ దేశ సంరక్షణగా, గోవు ద్వారానే ఈ సమాజాన్ని మార్పు రావాలనేది ఈ గవర్నమెంట్లకు కానీ ఈ తెలంగాణ సమాజానికి కానీ వారి కృషి చేసి, ఎందుకంటే పాదయాత్ర ఎంతో పవిత్రమైంది. ఆ పాదయాత్ర ద్వారానే ఎంతోమంది ముఖ్యమంత్రులు అయినరు, ఎంతోమంది ప్రధానమంత్రులు అయినరు. కాబట్టి ఈ గోవులను కూడా కాపాడే విధంగా వారు పాదయాత్ర చేస్తున్నందుకు మేమందరం సహకరిస్తున్నాము. ఈ సమాజం కూడా సహకరించి గోవులను కాపాడే విధంగా ప్రతి ఒక్కరూ చైతన్యవంతం చేసే విధంగా ఈ గోదాయాత్ర మీరు టీవీల ద్వారా కానీ యూట్యూబ్ల ద్వారా కానీ చూసి గోవులను కాపాడాలని నేను మరొకసారి ఈ తెలంగాణ రాష్ట్ర సమాజానికి గోరక్షణ బంధువుగా ఒక మాట్లాడుతున్నాను.
ఇంకేంది?
విలేజ్ విలేజ్ రావాలి.
విలేజ్.
కనీసం ఎక్కడున్నావు నేను? జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.